ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము నుండి ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో పరలోకములో యుద్ధము జరిగింది. 8వ వచనములో ఎవరెవరికి యుద్ధం జరిగింది? మిఖాయేలు దేవదూత మహా రోషముతో సైన్యముతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న ఘట సర్పముతో యుద్ధము చేయ ఎదురు వెళ్ళి ఉన్నాడు. మిఖాయేలు అతని దూతలు, ఆ ఘట సర్పము అతని దూతలతో యుద్ధము చేయవలని కాసుకొని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధం చేశారు. There was a war in heaven. Michael and his angels fought against the dragon, and dragon fought his angels, and prevailed not, neither was their place found any more in heaven. And there is no place at all for the dragon and his followers to be there in the heaven. ఈ ఘట సర్పము యుద్ధము చేయడానికి సిద్ధంగా దాని యొక్క అనుచరులతో ఉండగా మిఖాయేలు అతని దూతలు యుద్ధము చేశారు. ఆ ఘట సర్పము దాని దూతలు యుద్ధము చేసిన కానీ వారు గెలవలేకపోయారు. కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అని సాతాను అని పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పము పడద్రోయబడెను. ఎక్కడికి? భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. The great dragon was cast out, that old serpent called the devil and Satan, which deceiveth the whole world. He was cast out into the earth, and his angels were cast out with him. ఒక గొప్ప స్వరము పరలోకము నుండి ఇలాగూ చెప్పుచూ ఉన్నారు. ఈ యొక్క ఆ గొప్ప శబ్దమును ఆ స్వరమును యోహాను భక్తుడు వింటూ ఉన్నాడు. రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది. ఇప్పటి వరకు ఆది కాలము నుండి వాడు చేస్తున్న పని ఏమనగా, వాడు మన సహోదరుల మీద దేవుని ఎదుట నేరం మోపుతూ ఉన్నాడు. దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. ఈ రోజున మనము ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, ఇలాంటి అనుభవము, ఇతరుల తప్పులను పట్టుకొనుట, ఇతరుల మీద నేరం మోపుట, ఇతరులనే మనము వారు చేశారు అని వారి మీద నేరం మోపుట అనేది అపవాది యొక్క ఆలోచన, అపవాది యొక్క బుద్ధి అవుతుంది. కాబట్టి మనము క్షమించాలి, కానీ మనము నేరము మోపుట తగదు అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ సరాసరి దేవుని ఎదుట నిలబడ్డాడు అపవాది. వాడు రాత్రింబవళ్ళు ఇదే పని మీద ఉన్నాడు. ఇలాగూ రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది. వాడు మొట్టమొదటిగా ఇతరులను వారి మీద నేరం మోపుట. రెండవది, వాడు మోసము చేయుట. ఈ లోకంలో ఉన్న వాడి యొక్క పని ఏమనగా, సర్వలోకమంతా కూడా నాదే కాబట్టి సర్వలోకమును కూడా నేనే స్వాధీనం చేసుకోవాలి కాబట్టి నా మాట వారు వినాలి కాబట్టి వారిని మోసపుచ్చుటే నా పని అని వాడు సర్వలోకమును మోసపుచ్చుచూ ఉన్నాడు. రెండవది, వాడు బహుభయంకరమైన తంత్రములతో వాడి అనుచరులతో సర్వలోకమును కూడా మాయాజాలముతో వాడు మోసం చేస్తూ ఉన్నాడు. అబద్ధముతో లాభము సంపాదించుకొనుటకు, పేరు సంపాదించుకొనుటకు ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు అని వారికి నచ్చ చెప్పి వారికి లాలన మాటలు చేసి వారిని ఏం చేస్తున్నాడు? పడద్రోస్తున్నాడు. వాడి వైపుకు ఆకర్షించుకుంటూ ఉన్నాడు. మోసము అది భూమి మీద ఆ యుద్ధము చేసిన తర్వాత పడద్రోయబడెను. వాడి దూతలు కూడా పడద్రోయబడ్డారు. ఈ స్వరము పరలోకము నుంచి ఏమని పలుకుతూ ఉన్నారు అనగా, దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడిన అపవాది పడద్రోయబడి ఉన్నాడు భూమి మీదకి. కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యము మన దేవుని వాయను.
కాబట్టి పరలోకములో వాడికి స్థానం లేదు. కాబట్టి ఇప్పుడు రక్షణ, శక్తి, రాజ్యము అంతా కూడా ప్రభువుదే ఆయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తు దాయను అని అక్కడ గొప్ప స్వరముతో దేవుని యొక్క పరలోక రాజ్యము నుంచి ఆ యొక్క స్వరము చెప్పగా యోహాను భక్తుడు వింటూ ఉన్నాడు. I heard a loud voice saying in heaven, now is come salvation and strength and the kingdom of our God and the power of his Christ, for the accuser of our brethren is cast down, which accused them before our God day and night. కాబట్టి అక్యూజ్ చేయటం అనేది వాడికి చాలా ప్రాముఖ్యమైన పనిగా పెట్టుకున్నాడు. రాత్రింబవళ్ళు మన మీద నేరస్థాపన చేసి ఉన్నాడు. ఇంకా ఆ స్వరములో ఏమని చెప్తూ ఉన్నారు? 11వ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. పరలోకమునకు చేరిన వారు, పరలోకమునకు ఆరోహణమైన వారు, దేవుని యొక్క సన్నిధికి చేర్చబడిన వారు ఏ విధంగా ఈ యొక్క అపవాదిని లేకపోతే మహాఘట సర్పమును వారు జయించి ఉన్నారనగా గొర్రెపిల్ల రక్తమును బట్టి, గొర్రెపిల్ల రక్తమును బట్టే మనము ఘట సర్పమును సాతానును మనము జయించగలము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క రక్షణ కలిగిన వారై సాక్ష్యము ఇచ్చుటను బట్టి, ఆ రక్షకుని గూర్చిన, ఆ రక్షణ గూర్చిన సాక్ష్యం ఇచ్చుటను బట్టి వానిని జయించి ఉన్నారు. అనగా విశ్వాసి యేసు రక్తంలో కడగబడిన తర్వాత సాక్షిగా బ్రతుకుట, యేసు రక్తమును గూర్చి, యేసును గూర్చి, తన సొంత రక్షణను గూర్చి మానక మానక సాక్ష్యము చెప్పుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ కార్యము చేసిన వారు ఏమి చేసి ఉన్నారు? వారికి ఏమి కలిగింది? జయము కలిగింది. వానిని జయించారు. వానిని అంటే ఘట సర్పమును జయించి ఉన్నారు. కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. ఈ భయంకరమైన ఏడేళ్ల మహాశ్రమలో ఈ యొక్క విశ్వాసులు, యూదులు మరియు ప్రభుని విశ్వసించిన అన్యులు కూడా తమ ప్రాణములను లెక్క చేయకుండా యేసు రక్తంలో కడగబడి ఆయనను అంగీకరించి ఆయన కొరకు శిరచ్ఛేదము కూడా చేయించబడి ఉన్నారు. తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. హల్లెలూయా. They overcame him by the blood of the lamb. ఏ విధంగా ఈ యొక్క భయంకరమైన మహాఘట సర్పమును వారు ఎదిరించి ఉన్నారు, వారు జయించి ఉన్నారనగా over the blood of lamb. కాబట్టి ప్రభు యొక్క గొర్రెపిల్ల రక్తము ఆ రక్తము ద్వారా వారు జయించారు. By the word of their testimony, వారి యొక్క సాక్ష్యమును బట్టి జయించున్నారు. They loved not their lives, వారి ప్రాణములను ప్రేమించలేదు, లెక్క చేయలేదు. అన్ టు the death, చివరికి ఆఖరి నిమిషం వరకు, కొన ప్రాణం వరకు, వారు ఆఖరి తుద శ్వాస విడిచే వరకు వారు ప్రాణమును లెక్క చేయలేదు. అందుచేత, హల్లెలూయా, అందుచేత దేవునికి మహిమ కలుగును గాక. పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి. ఇంత గొప్ప సాక్ష్యము కలిగిన ఈ సమూహమును బట్టి వారి ప్రాణము లెక్క చేయక వారు సాక్ష్యము కలిగి ఆ గొర్రెపిల్ల రక్తము చేత ఉదుగబడిన వారు, వారు దేవుని యొక్క రాజ్యము చేరి ఉన్నారు. కాబట్టి పరలోక నివాసులారా, పరలోకమునకు చేరిన వారులారా, ఉత్సహించుడి. భూమి సముద్రమా, భూమి మీద ఉన్న ప్రజలారా, భూమి సముద్రమా, మీకు శ్రమ, మీకు శ్రమ వచ్చింది. భూమి మీదకి శ్రమ దిగి రాబోతూ ఉన్నది. సముద్రం మీదకి, జలచరముల మీదకి శ్రమ రాబోతుంది అని ఏడేళ్ల మహాశ్రమలో జరగనున్న ఈ యొక్క సంగతులను గురించి దేవుని యొక్క పరలోక స్వరం వినబడుతుంది. తనకు సమయం కొంచెమే అని తెలుసుకున్నాడు. ఎవరు? అపవాదికి. ఎప్పుడు అంతమవబోతుంది, ఎప్పుడు వాడికి శిక్ష విధించబడబోతుంది, ఎప్పటికీ ఈ సర్వలోకాలన్నీ కూడా అంతమవబోతూ ఉన్నాయి. దేవుని యొక్క రాజ్య పరిపాలన ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు పరలోక రాజ్యములో ఈ సంతోషం అనుభవిస్తారు అనే సంగతులన్నీ కూడా వాడు ఎరిగినవాడై బహుక్రోధము కలిగి ఉన్నాడు. కొంచెమే సమయం అని తెలుసుకున్నాడు. బహుక్రోధము కలిగిన వాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. ఎవరిని మిరింగుదునా? వాడు గర్జించు సింహం వలె ఉన్నాడట, ఎవరిని మింగుదునా అని. Therefore rejoice ye heavens, ఆ పరలోక రాజ్యంలో ఉన్న పరలోక నివాసులారా సంతోషించండి. Ye that dwell in them, పరలోక నివాసములో ఆనందించున్న వారులారా రిజాయిస్ అవ్వండి. Woe to the inhabitants of the earth and of the sea, భూమి మీద నివసించు వారికి, సముద్రములో ఉన్న ఆ యొక్క సముద్రమునకు, సముద్ర జీవులకు శ్రమ. For the devil is come down unto you, మీ మీదికి వాడు దిగి వచ్చి ఉన్నాడు. Having great wrath, because he knoweth that he hath but a short time. వాడికి చాలా కొద్దిగా సమయం ఉందని, కొంచెమే సమయం ఉందని తెలుసుకొని బహుక్రోధము కలవాడై వాడు మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు. ఎవరి యొద్దకు? భూమి మీద ఉన్న వారి యొద్దకు, ఆ సముద్రములో జీవిస్తున్న వారికి, ప్రయాణం చేస్తున్న వారికి, వారి మీదకి దిగి వచ్చాడు. అయితే మరి పరలోకంలోకి ఎవరు లేరు. యేసు రక్తంలో కడగబడి యేసు నామనందు విశ్వాసం ఉంచిన వారు, సాక్షులుగా బ్రతికిన వారు, ఆ దినాల్లో అయితే దేవుని కొరకు ఆహుతైన వారు కూడా ఆ పరలోకంలో ఉన్నారు. వారు ఈ భూమి మీద లేరు, సముద్రంలో లేరు. దేవునికి మహిమ కలుగునుగాక. వారికి ఆనందము సంతోషము ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అనగా యూదులను, ఆ యొక్క మగ శిశువును కనిన స్త్రీ ఎవరు? ఇశ్రాయేలు దేశములో ఆ కన్యక అయిన మరియా గర్భములోంచి పుట్టిన మగ శిశువు ఆ యొక్క స్త్రీని, అనగా యూదా జాతిని, యూదులను హింసించెను, హింసించబోతూ ఉన్నాడు. ఏడేండ్ల మహాశ్రమలలో బహు భయంకరమైన శ్రమ. అనగా వాడు ఆ యొక్క ప్రతిమకు కానీ వాడికి కానీ సాగిలపడకపోతే, నమస్కరించకపోతే, పూజించకపోతే వాడు శిరచ్ఛేదము చేయబడవలను అని ఆజ్ఞల చేత వారిని శిరచ్ఛేదము చేస్తూ వారిని హింసించుచూ ఉన్నాడు. When the dragon saw that he was cast onto the earth, he persecuted the woman which brought forth the man-child. ఆ మగ శిశువును కనిన ఆ స్త్రీని, ఆ ఇశ్రాయేలు జనాంగమును, యూదులను హింసించ మొదలుపెట్టాడు. అందువల్ల, ఈ శ్రమల వల్ల, ఈ హింసల వల్ల, అందువల్ల ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి, అరణ్యములో తనకు ఒక చోటును ప్రభు ఏర్పాటు చేశాడు. తన చోటికి అని వ్రాయబడి ఉన్నది. ఉన్న తన చోటికి ఎగురునట్లు. ఏ విధంగా ఎగురుతాడు మానవుడు? పక్షి మీద, గుర్రం మీద, దేని మీద వెళ్తాడు? ఏరోప్లేన్ మీద. హల్లెలూయా. దేవునికి మాకు మహిమ కలుగును గాక. ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. గొప్ప పక్షిరాజు గద్దవలే, అనగా ఇది ఏరోప్లేనే. ఆ గొప్ప ఆ రెక్కలు అనగా ఏరోప్లేను రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన కార్యము జరగబోతుందని యేసు క్రీస్తు ప్రభు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పి ఉన్నారు. నా ప్రియులారా, ఆ యొక్క అధ్యాయంలో ప్రభు ఎంత అద్భుతమైన సంగతులు చెప్పి ఉన్నారంటే, అక్కడ కూడా ఆ వాడు పారిపోవును అనే, ఆ స్త్రీ పారిపోవును అనే సంగతి కూడా మత్తయి సువార్తలో మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈ యొక్క సంఘటన ఎప్పుడు జరగబోతుంది అనగా, ఆ యొక్క యెరూషలేం మందిరము కట్టిన తర్వాత అక్కడ మందసము కరుణాపీఠము ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క యూదులు ధర్మశాస్త్ర ఆచారము ప్రకారముగా పూజలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ భక్తితో వారు 3.5 సంవత్సరములు కొనసాగించుచున్న సమయంలో ఈ యొక్క కరుణాపీఠం మీదకి ఈ యొక్క డ్రాగన్ అనగా ఘట సర్పము వాడు 666 అనే నంబర్ కలిగిన వాడు ఆ కరుణాపీఠం మీద కూర్చొని నేనే దేవుణ్ణి అని పూజించమని బలాత్కారము చేసి హింసిస్తాడు. అలాంటి సమయంలో ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు హల్లెలూయా ఆమెకి ఇయ్యబడెను. అందువలన పొలములో పనిచేసేవాడు ఇంటికి రాకూడదు, బట్టలు తీసుకొనుటకు అట్టుకు మీద ఉన్నవాడు కిందికి దిగకూడదు అని ప్రభు చెప్పారు. ఆ దినాల్లో గర్భవతులుగా కానీ పాలిచ్చు బిడ్డలు కానీ ఆ తల్లులు కానీ ఉండకుండా ప్రార్థించుకోండి, ఆ దినము సబ్బాతు దినము కాకుండా ప్రార్థించుకోండి అని ప్రభు చెప్పి ఉన్నారు నా ప్రియులారా. అందువల్ల అక్కడ ఆ అరణ్యములో అనగా ఈ లోకంలోనే ఆ ప్రభు ఆ యొక్క యూదులకు ఇశ్రాయేలు వారిని ఆ శేషించిన వారిని భద్రపరచుటకు ఒక చోటు ఏర్పాటు చేశారు. ఆ చోటుకి ఎగురునట్లు, ఏరోప్లేన్ మీద వెళ్ళునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఇయ్యబడెను. అనగా రెండు ఏరోప్లేన్సా లేకపోతే ఒక్క ఏరోప్లేనా వారికి ఇయ్యబడెను, ఆమెకు ఇయ్యబడెను అనగా ఇశ్రాయేలు వారికి. అచ్చట సర్పముఖమును చూడకుండా వారు దాచుకోగలరు. ఎప్పుడైతే ఇశ్రాయేలు దేశము దాటిపోతారో ఆ యొక్క 666 వాడికి అధికారం ఉండదు. కాబట్టి సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము అనగా ఒక సంవత్సరము, కాలములు అనగా 2 సంవత్సరములు ఒక కాలము ఒక సంవత్సరము, కాలములు 2 సంవత్సరములు, అనగా టోటల్ 3, అర్ధకాలం అనగా అర సంవత్సరము, అనగా 3.5 సంవత్సరములు పోషింపబడవలెను. అనగా ఈ భయంకరమైన స్థితి ఏడేళ్ల మహాశ్రమలోని కడవరి 3.5 సంవత్సరములలో జరగబోతూ ఉంది, సంభవించబోతూ ఉంది. And to the woman were given two wings of a great eagle, that she might fly into the wilderness, into her place, where she is nourished for a time and times and half a time. 3.5 సంవత్సరములు అక్కడ వారిని పోషించుటకు ప్రభు సిద్ధపరిచాడు. From the face of the serpent they were secured. దేవునికి మహిమ కలుగునుగాక. కావున స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవాలని. ఇక్కడ ఇంకా అద్భుతమైన సంగతి మరొకటి జరిగింది. దానిని గూర్చి ఇక ముందు సాగిపోయే దేవుని వాక్యంలో ధ్యానం చేద్దాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించునుగాక. భయంకరమైన పరిస్థితుల్లో ఆ ఘట సర్పము నుండి యూదులను సంరక్షిస్తున్నాడు, పోషిస్తూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు. కొంతమంది అప్పటికే అపవాది చేత హింసించబడి ప్రాణములు తెగించి లెక్క చేయక దేవుని కొరకై సాక్షులై వారికి ప్రాణములను వారు ఇచ్చి ప్రభు యొక్క రాజ్య వాసులుగా మారిపోయి ఉన్నారు. అందును బట్టి పరలోకమా సంతోషించమని అక్కడ దూతలు సంతోషంతో మాట్లాడుతూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత బాగుంది దేవుని కొరకు బ్రతుకుట. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అన్నట్టుగా ఆ శ్రమలలో ప్రభు కొరకు నిలబడుతున్న విశ్వాసులు వేరు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు భద్రపరచబడాలి అని నీకు ఆశ ఉందా? ఈ భయంకరమైన ఈ శ్రమల్లో నుంచి తప్పించబడాలని ఆశ ఉందా? అలాగైతే సిద్ధపడు, గొర్రెపిల్ల రక్తంలో కడగబడు, ప్రభు కొరకు సాక్షిగా బ్రతుకు, అనేకులు సిద్ధపరచు. ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.